హలో అండి, welcome back to my channel. ఈ శ్రావణ శుక్రవారం ఆఖరి వారం, నాలుగో వారం. అలాగే నా మణిదీప పారాయణం కూడా నాలుగో వారం అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మణిదీప పారాయణం 3 వారాలు నాకు ఎటువంటి ఆటంకం లేకుండా విజయవంతంగా పూర్తి చేసేసుకున్నానండి. ఇంక ఇది నాలుగో వారం కదా, ఇక్కడ నుంచి ఒకవేళ అడ్డు రాకూడదు. ఒకవేళ ఏదన్నా విధంగా అనుకోకుండా అడ్డు వచ్చినా నేను అక్కడ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాకు 3 వారాలు విజయవంతంగా పూర్తి అయిపోయినాయి కాబట్టి. అదే రెండో వారం కానీ మూడో వారం కానీ ఏదైనా అడ్డు వచ్చిందంటే మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి చేసుకురావాలి. 3 వారాలు అడ్డు రాకుండా అవ్వాలి కదా. నాకైతే బాగానే అయిపోయినాయి మూడో వారం, ఇది నాలుగో వారం అనమాట. ఇంకా మణిదీప పారాయణం పూజకైతే రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ నేను మణిదీప పారాయణం పూజ స్టార్ట్ చేశానని చెప్పి నేను వీడియోలో పెట్టానండి. శ్రావణ శుక్రవారం మొదటి వారం పూజలో నేను వీడియోలో చెప్పాను, నేను మణిదీప పారాయణం పూజ చేసుకుంటున్నాను అని. పూజ విధానాన్ని అయితే చెప్పాను, కానీ నేను ఏ విధంగా చేసుకుంటాను, మనం ఏ విధంగా చేసుకుంటే మణిదీప పారాయణం పూజ ఈజీగా అవుతుంది, అలాగే ఈ మణిదీప పారాయణం పూజ చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి అన్న విషయాలను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీలైతే కనుక తప్పకుండా చూడండి. అలాగే వీలైతే చేసుకోవడానికి కూడా ప్రయత్నించండి. చాలా మంచి ఫలితం ఇస్తుందండి మణిదీప పారాయణం పూజ. నేను 5 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను తెలుసా. ప్రతి ఇయర్ చేస్తాను. ప్రతి ఇయర్ కూడా శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం నాడు మొదలు పెడతాను. కరెక్ట్గా నేను ఈ శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం నాడు మొదలు పెడతానా, కరెక్ట్గా మళ్ళీ ఇది దేవీ నవరాత్రులు వచ్చే శుక్రవారం నాడికి నాకు 9 శుక్రవారాలు పూర్తయితాయి అన్నమాట. నేను ఫస్ట్ నుంచి కూడా అలాగే చేసుకుంటూ వచ్చాను, ఇంకా అదే కంటిన్యూ అవుతున్నాను. కానీ మణిదీప పారాయణం పూజకి అప్పుడు స్టార్ట్ చేయాలి, ఇప్పుడు స్టార్ట్ చేయాలనే నియమాలు ఏం లేవండి. మీరు ఎప్పుడన్నా స్టార్ట్ చేసేసుకోవచ్చు. స్టార్ట్ చేసిన కాడ నుంచి 9 శుక్రవారాలు అయితే చేసుకోవాలన్నమాట. అయినా మణిదీప పారాయణం గురించి చెప్పాలంటే ఈ పూజ గురించి 2-3 రకాలుగా చేసుకుంటారండి. అందరూ ఒక రకంగా చేయరు ఈ పూజను. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారనమాట. నేను అన్ని రకాల టైప్స్ మీకు ఈ పూజలో నేను వివరంగా చెప్తాను. మీకు అలాగే నేను చేస్తాను కదా పూజ, వివరంగా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే పూజ విషయంకి వస్తే నేను ఎన్ని రకాలుగా టైప్లో చేస్తారో టైప్లన్నీ చెప్తాను. మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలా మంచి ఫలితం వస్తుందండి. ఈ పూజ చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ సొంత ఇల్లు లేని వాళ్ళకండి సొంత ఇంటి కల నెరవేరుతుందంటారు. అలాగే ఒకవేళ సొంత ఇల్లు ఉండి కూడా ఈ యొక్క పూజను చేస్తే కనుక గృహదోషం అండి, వాస్తు దోషం, గృహదోషాలు ఇలాంటివన్నీ పోతాయంట. ఏ ఇంట్లో అయితే మన దీపవర్ణ చదువుతారో ఆ ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయంటండి అని చెప్పి ఆ చరిత్రలో ఉంది, దేవి భాగవతంలోనే ఉందన్నమాట. అంత మహిమగలది మన దీపపారాయణము. కాబట్టి వీలైనంత వరకు చేసుకోవడానికి ప్రయత్నించండి. మరీ అంత కష్టంగా ఏం కాదు, ఈజీగానే ఉంటుంది. నేను చేసేదైతే మీకు 9 శుక్రవారాలు. ఒకవేళ ఫస్ట్ సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చెప్తాను. సింపుల్గా వచ్చేసరికి చాలామంది అండి ఒకరోజు చేసుకుంటారు. అంటే ఒక శుక్రవారం నాడే 9 దీపాలు పెడతారు, 9 నైవేద్యాలు పెడతారు.
9 తాంబూలాలు పెడతారు. 9 సార్లు పారాయణం మణిదీప పారాయణం చేసేస్తారు. అది అక్కడతో ఇంకా మణిదీప పారాయణం అయిపోతుంది అనమాట. అంటే ఒక్క శుక్రవారం నాడే 9 దీపాలు, 9 నైవేద్యాలు, 9 మార్లు పారాయణం చేసేస్తారు. అది ఒక రకం. రెండో రకం వచ్చేసేసరికి 9 రోజులు చేస్తారండి. అంటే శుక్రవారం కాకుండా ఒక శుక్రవారం నాడు మొదలు పెట్టుకుని 9 రోజులు వరుసగా చేసేస్తారు. అంటే వరుసగా 9 సార్లు చదివేస్తారనమాట. ఒక రోజే 9 సార్లు, మళ్ళీ రెండో రోజు 9 సార్లు, మూడో రోజు 9 సార్లు, అలాగా 9 రోజులు వరుసగా చేసేస్తారనమాట. అది రెండో రకం. ఇంకా మూడో రకం గురించి చెప్తున్నానండి. ఇప్పుడు నేను చేసేది అయితే మూడో రకం అనమాట. ఎందుకంటే నాకు ఈ పూజ గురించి మా సిస్టర్ చెప్పింది. ఇంకా అప్పటి నుంచి కూడా మా అక్క చెప్పినట్టే నేను చేస్తున్నాను అనమాట. నాకు అప్పటి నుంచి కూడా చాలా బాగుంది. ఇంకా అప్పటి నుంచి ఆ తల్లిని వదలకుండా అలా పూజించుకుంటున్నాను. అయితే నేను చేసేది ఏ టైప్ అంటే మనకి 9 శుక్రవారాలు అనమాట. అంటే ఫస్ట్ శుక్రవారం మొదలు పెట్టుకుని ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చండి. నేనంటే శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం స్టార్ట్ చేసుకుంటాను. కానీ మీకు ఎప్పుడు ఏ శుక్రవారం అన్నా పర్లేదు, ఆ శుక్రవారం నాడు స్టార్ట్ చేసుకుని వరుసగా 9 శుక్రవారాలు అనమాట. చెప్పాను కదా, 3 శుక్రవారాలు మట్టుకు అడ్డు రాకుండా చూసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఆ తర్వాత నుంచి ఇంకా అడ్డు రాకుండా వరుసగా 9 శుక్రవారాలు చెయ్యాలి. 9 రకాల పువ్వులు, 9 రకాల పువ్వులు కావాలి మనకి. ఒక్కొక్క రకం 32. అంటే ఇప్పుడు సపోజ్ మందార పువ్వులు ఉన్నాయనుకోండి 32, చామంతి పువ్వులు ఉన్నాయనుకోండి 32, ఓకే, కరివేరు పువ్వులు ఉన్నాయనుకోండి 32. అంటే ఈ మణిదీప పారాయణం అనేది 32 పద్యాలు అనమాట. 32 పద్యాలు ఒకసారి చదివినప్పుడు ఒక్కొక్క పువ్వుని వేస్తూ 32 పర్యాయాలు చదివేయాలి. తర్వాత రెండోసారి, తర్వాత మూడోసారి, తర్వాత నాలుగోసారి, ఆ విధంగా 9 సార్లు ఆ పారాయణం చెయ్యాలన్నమాట. 9 సార్లు పారాయణం చేశాక అప్పుడు నైవేద్యం పెట్టుకుని ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టుకుని అమ్మకి నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని తాంబూలం పెట్టాలి. ఈ విధంగా అయితే పూజ ఉంటుందన్నమాట. చదివినప్పుడైనా మణిదీప పారాయణం పుస్తకం ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే ఫస్ట్ పుస్తకం ఉంటే మనకు పుస్తకంలో వరుసగా ఉంటాయి అన్నీని. మనం ఆ పుస్తకం చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. ఫస్ట్ పూజ విషయం వచ్చేసరికి పూజ ఏ విధంగా చేయాలంటే ఫస్ట్ వినాయకుని చేసుకోవాలండి. నేను చేశాను కదా, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఫస్ట్ వినాయకుడిని చేసుకోవాలి కంపల్సరీ. గణనాథుడు పూజ చేయాలండి. ఎందుకంటే 9 శుక్రవారాలు మనకి ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా అమ్మను పూజించాలంటే ఆయన దయ ఉండాలి. ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడు స్వామి నా మణిదీప పారాయణం పూజలు అని చెప్పి ఫస్ట్ వినాయకుడిని చేసుకుని, వినాయకుడు ప్రతి శుక్రవారం చెయ్యాలండి. వినాయకుడు పూజ చేసుకుని బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుని హారతి ఇచ్చి అప్పుడు మణిదీప పారాయణం పూజలోకి వెళ్ళాలన్నమాట. నేను ఫోటో పెట్టాను కదండి, ఆ ఫోటో ఉండేలా చూసుకోండి. లలితాదేవి ఫోటో అంటే మనకి ఏ షాప్లో అన్నా ఇస్తారు. ఒకవేళ మీకు ఫోటో ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పి అనుకుంటే కనుక ప్రింట్ తీసుకోవచ్చు. మనకు గూగుల్లో లలితాదేవి ఫోటో అంటే ఉంటాయి. అమ్మ ఫొటోస్ వచ్చేసరికి 2 టైప్స్ 3 టైప్స్ ఉంటాయండి. వీలైనంత వరకు అమ్మవారి మణిదీపంలో కూర్చున్న ఫోటోవే తీసుకోండి. అంటే అమ్మవారు కూర్చుని ఉంటారు, వెనకాలేమో శివయ్య ఏమో పడుకుని ఉంటాడనమాట.
ఆ ఫోటోని తీసుకోండి. ఇంకొన్ని చూడండి, నేను చదువుతున్నాను. నేను 9 రకాల పువ్వులు రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకొన్ని మందార పువ్వులు అనమాట, లాస్ట్ రకం 9వ రకం మందార పువ్వులు. అదిగోండి ఒక్కొక్క పర్యం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వుని అమ్మ ముందు వేయాలన్నమాట. 32 పర్యాలు ఉంటాయి. ఆ 32 పద్యాలు చదువుకుంటూ ఒక్కొక్క పద్యం చదివాక ఒక్కొక్క పువ్వు, మళ్ళీ ఇంకో పద్యం చదివాక ఇంకో పువ్వు, అలాగా 32 పువ్వులు అయిపోతాయి. నేను చూడండి 9 రకాలు చేశానా, 9 రకాలలో ఆఖరి 9వ రకము ఈ పువ్వులు అనమాట. మందార పువ్వులు తీసుకున్నాను. ముందంతా కూడా చామంతి పూలు, విరజాజులు, కనకాంబరాలు, ఇవన్నీ గుత్తు పువ్వులు ఇవన్నీ వేసి చేసేసుకున్నాను అనమాట. 9వ రకం ఇది. ఈ 9 రకాలు అయిపోయాక 9 సార్లు చదివేశాక ఇంకో ధూపం చూపించేసి అమ్మకి ధూపం దీపం అన్నీ అమ్మవారికి చూపించుకోవాలి. చూపించుకుని నైవేద్యం వచ్చేసరికి నేను పరమాన్నమే వండుతానండి. ప్రతి శుక్రవారం కూడా పరమాన్నమే పెట్టుకుంటాను. పరమాన్నమే పెట్టుకోండి. ఒకవేళ మీకు పరమాన్నం పెట్టుకోవడం కుదరకపోతే బెల్లం ముక్క పెట్టుకోండి. అంతేగాని ఎక్కువ ఎక్కువ చెయ్యొద్దు. ఎక్కువగా హర్బటంగా ఏం చేయవసరం లేదు, సింపుల్గా చేసేసుకోండి. ఎందుకంటే మనం 9 శుక్రవారాలు చేసుకోవాలి కదా. ఫస్ట్ శుక్రవారం ఎలా అయితే చేసుకున్నామో 9 శుక్రవారాలు కూడా అలాగే చేసుకోవాలి. ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. 9 శుక్రవారాలు అలాగే చేసుకోవాలి. అలాగే తాంబూలం అండి, తాంబూలం కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మకి. మణిదీప పారాయణం పూజలో తాంబూలమే ఫలితం అనమాట. అమ్మవారి పూజ అంతా అయిపోయాక ఒక కొబ్బరికాయ కొట్టేసుకుని అమ్మవారికి దండం పెట్టేసుకుని మన మనసులో ఏ కోరిక అయితే ఉందో కోరిక చెప్పుకొని ఖచ్చితంగా తీరుతుందండి. 100కి 100% తీరుతుంది అనమాట. ఈ 5 సంవత్సరాల నుంచి ఆ తల్లిని అడిగిన కోరికల్లా నాకు తీర్చేసింది. అందుకే నేను చెప్తున్నాను, మీరు మణిదీప పారాయణం చేసుకుని పూజ అంతా అయిపోయి అమ్మ దగ్గర తాంబూలం పెట్టాక మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరికని, అమ్మ ఇది నా కోరిక చూడు నువ్వు తీర్చి తల్లి అని చెప్పి దండం పెట్టుకొని ఖచ్చితంగా తీరుతుంది. అమ్మ దగ్గర తాంబూలం పెట్టేసుకుని హారతి ఇచ్చేయండి. చక్కగా హారతి పాట అన్నీ ఉంటాయి మణిదీప పుస్తకంలో. 10 రూపాయలు అంతే పుస్తకం అది. చక్కగా పుస్తకాన్ని తెచ్చుకోండి. ఏ షాప్లో అన్నా దొరుకుతాయి, బుక్స్ షాప్లోని. ఇంకా హారతి తీసేసుకుని ఆ తాంబూలము ముత్తైదుకు కానీ ఇస్తే మంచిదన్నమాట. అంటే ముత్తైదు అంటే సరే మీ అమ్మగారి దగ్గర ఉంటే అమ్మకి ఇవ్వండి, నేనైతే మా అమ్మకే ఇస్తాను. ఒకవేళ దగ్గరగా ఎవరు లేకపోతే ఏమన్నా చిన్న పిల్లని తీసుకొచ్చి అమ్మకి కూడా తాంబూలం, ఆ పిల్లకి తాంబూలం ఇవ్వాలన్నమాట. ఎవరికైతే ఫస్ట్ వారం ఇచ్చామో ఇంకా 9 వారాలు కూడా వాళ్ళకి ఇవ్వాలండి. కాబట్టి తాంబూలము ఇచ్చేటప్పుడే మీరు 9 వారాలు వచ్చే విధంగా ఉన్న వాళ్ళని చూసుకుని ఇవ్వండి. సరే మరి ఉంటా, బాయ్ బాయ్.